Machabollaram మార్కెట్లో సీసీ కెమెరాల ప్రారంభం. అల్వాల్ జీహెచ్ఎంసీ సర్కిల్ పరిధిలోని 191వ డివిజన్ Machabollaram మార్కెట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను Alwal CI Prashanth Kumar, DI Veerababu, Machabollaram circle SI Devender కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా CIPrashanthKumar మాట్లాడుతూ, మార్కెట్ లాంటి రద్దీ ప్రాంతాల్లో నేరాల నియంత్రణలకు సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. అనుమానాస్పద కదలికలను గుర్తించి శాంతి భద్రతలను కాపాడడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయన్నారు. ప్రజలు పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. మార్కెట్ కమిటీ, దుకాణదారుల సహకారంతో ఈ కెమెరాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు భోగ బాలరాజు మాట్లాడుతూ, వ్యాపారుల భద్రతే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నర్ల సురేష్, టీడీపీ నేత వెంకటేష్ గుప్తా, బీజేపీ నేత జె మహేష్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మేము చెప్పిన వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలనేది ఆదేశించిన వెంటనే కూడా ఈ సురేష్ అండ్ మొత్తం పెద్దలందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారు. ఒక 8 కెమెరాలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసే ఈ రోజులలో క్రైమ్ ఏ విధంగా జరుగుతుంది. మనం ఇంత పాతకాలంలో ఆ క్రైమ్ జరిగితే ఎవరిని పడితే వారిని అరెస్ట్ చేసేది, వాడు ఉన్నాడా లేడా అని వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉండకపోయేది. దాన్ని బట్టి ఈ క్రైమ్ మనం డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వాడు ఒకసారి దొంగతనం చేస్తే చాలు ఆ పాత దొంగని కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి రోజులు లేవు. ఎందుకంటే ఒక దొంగతనం చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసేది ఏంటంటే కెమెరాలు ఉన్నాయా, కెమెరాలు ఉంటే వాని యొక్క మూమెంట్ వాచ్ చేసుకొని వాడు నిజంగా ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, దేని మీద వచ్చేసిండు, వచ్చిన వాడు వీడేనా కాదా. వేరే వాళ్ళు చాలామంది చెప్తుంటారు మీకు మనకు పగ ఉన్న వాళ్ళ మీద కూడా సార్ వాడే చేసింది ఉండే అని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ కెమెరా వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా దొంగతనము ఎవడు చేసిండు వాని మీదనే మనము పట్టుకొని శిక్షించే అవకాశాలు 100% ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ 8 కెమెరాలు పెట్టారు. ఇంకా మిగతా వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఒక సామెత ఉంది, మనము పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ కూడా చెప్తారు ఏంటంటే ఒక కెమెరా 100 మందితో సమానం. మనము నైట్ టైంలో ఉండము, మన లేని ప్రజెన్స్లో మన ఆబ్సెన్స్లో అది పనిచేస్తుంది. ఏంటంటే ఎవరు వచ్చేసారు ఏంటనేది మనకు ఒక ధీమా కూడా ఉంటుంది. నిజంగా కెమెరాలు ఉంటే పోయినా కానీ మన ప్రాపర్టీ దొరుకుతుంది, దొంగ దొరుకుతుంది అనేది ఆ ధీమా కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా మిగతా ఇంకా మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమనగా మిగతా వాళ్ళని కూడా కలిపి ఇంకా ఎక్కడైతే మనకు main road entry exit points ఉన్నాయో ఇంకా కూడా అందరి కోఆపరేషన్తో కూడా ఇంకా కొన్ని కొన్ని పెట్టుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. మా 100% మా పోలీసు అలవాటు.